నల్లగొండ జిల్లాలో సెటిల్మెంట్ పంచాయతీ కలకలం రేపుతుంది. డబ్బులు ఇస్తావా కేసు పెట్టాలా అంటూ బాధితుడిపై చిట్యాల కానిస్టేబుల్ బెదిరింపులకు పాల్పడ్డాడు. వెలిమినేడుకు చెందిన శేఖర్ ఓ వ్యక్తి దగ్గర ₹1,00,000 అప్పుగా తీసుకున్నాడు. తీసుకున్న అప్పు సమయానికి ఇవ్వకపోవడంతో అప్పు ఇచ్చిన వ్యక్తి పోలీసులను ఆశ్రయించాడు.
నేను ఈ పలివెల కాడ ఉన్నా సార్, వస్తున్నా.
పనివేల కాదే, వాళ్ళు మమ్మల్ని వచ్చి ఏదో పట్టించుకునే పట్టించుకోరా, వాళ్ళు ఎస్ఐ పోతాంటారు వాళ్ళు.
ఆ,
అది కొంచెం పని నువ్వు అదే నువ్వు ఇస్తావు ఇవ్వలే ఇస్తా చెప్పు, సార్తో మాట చెప్పు సార్, ఇలా సార్ కేక్ పెట్టుకొని చెప్పు, ఇస్తా ఇస్తా అని చెప్పు, ఏదో చెప్పరాదు.
ఆ,
ఇప్పుడు నేను చేయబట్టి 3 నెలలు నీకు ఫోన్ చేయడు, 2 నెలలు నీకు ఫోన్ చేయడు నేను.
ఆ.
ఆయన ఫోన్ వస్తాను రాలే, మా ఇంటికి వచ్చి అయ్యారు వస్తారా రేపు మా అంటున్నావు.
పైసలు రాలే సార్ నా దగ్గర,
చెప్పు ఆ మాట సార్ చేస్తారు వచ్చి ఆ మాట ఎప్పుడు వచ్చి
పైసలు రాలే. వస్తే అని ఇస్తా, వాళ్ళ బండి అమ్మలేదు.
బ్రదర్ ఇగో నువ్వు బండి అమ్ముకుంటా ఇక్కడ ఎక్కడ మళ్ళీ పెట్టుకో, కానీ నువ్వు డబ్బులు ఇచ్చి ఎస్ఐ మాట చెప్పు వచ్చి రా.
ఆ.
ఇక్కడ ఊర్లో ఎక్కడ నువ్వు వస్తున్నావు, ఊర్లో మీ ఇంటి దగ్గర మేము
పైసలు రాలే సార్, పైసలు వస్తే నేను ఇస్తానికి బాధ ఏంది?
నాకే పైసలు నాకు అవసరం లేదు, పైసలు నువ్వు వచ్చి ఎస్ఐ మాటేపు సార్తో మాటేపు వచ్చి సార్తో మాటేపు సార్ నాకు డబ్బులు చెప్పు పేపర్ రాసి ఎస్ఐ సార్ దగ్గర ఎక్కడ చెప్పు నువ్వు?
ఆ. వస్తున్నా సార్, ఏం చేయి, పలివెల నుంచి వస్తున్నా.
ఇగో నువ్వుగా రాలే చెప్తున్నా, నేను చెప్తున్నా, నాకు ఓపు ఉండదు. నిన్ను వచ్చి 4 గంటలు ఇంట్లో వచ్చి వేసుకెళ్తా చెప్తున్నా పక్క జీవో వచ్చి 4 గంటలు నేను వేసుకెళ్తాం. దాని ఏమంటే ఏమో చెప్తున్నా, నువ్వు రాని గంట సేపు రాలేదనుకో, నువ్వు 4 గంటలు ఎప్పుడు నీ ఊర్లో ఎంక్వైరీ పెడతా, ఎంక్వైరీ పెట్టి నువ్వు రాని చక్క వేసుకెళ్తా చెప్తున్నా, నాకు చెప్తున్నా, నువ్వు మర్యాద కాపాడుకో.
పైసలు లేవు సార్ నా దగ్గర, రాలేదు.
ఆ మాట సార్ ఎస్ఐ చెప్ప మాట.
తీసుకున్న అప్పు చెల్లించాలని శేఖర్ పై పోలీసులు వేధింపులకు పాల్పడ్డారు. బాధితుడితో కానిస్టేబుల్ మాట్లాడిన ఆడియో టేప్ వైరల్ గా మారింది.
పైసలకే పోతున్నా సార్, పైసలు తెస్తా
ఈ పైసలు కావాలి, పొచ్చుల పైసలు పైసలు తీసుకుంటే నాకు అర్థం కాదు. నాకు నువ్వు పోయి ఎస్ఐ వచ్చి చెప్పంటే సరేలే, ఇంకా నాకు ఇంక నేను ఎట్లా చేయాలో సార్ ఎస్ఐ గట్టి చెప్పిండు. ఇంకా నువ్వు ఇక నేను వస్తాను రాలి, ఇప్పుడు పొద్దు ఇంటికి వచ్చిన, ఇప్పుడు ఇప్పుడు దాకా ఉండేట వెళ్ళిపోయినావు.
సార్. ఏం సార్ సంతరా ఏంది నన్ను?
చంపేదే ఉంది, పేట రాసిన పేపర్ రాసిన నువ్వు సార్ చెప్పా మాట.
ఆ? అసలు పైసలు తీసుకున్నా ఇస్తా సార్.
అవును సార్ చెప్పా మాట. ఎస్ఐ గారిని పంపిండు వచ్చి సార్ నా దగ్గర ఎంత వెళ్ళవా కేజీ కేజీ అంటే కేజీ లేవంటే ఇస్తాను సార్ తెచ్చుకోవాలంటే అలావా?
ఈ దేనికి సార్, నేను ఏమన్నా దొంగతనంగా తీసుకున్నా సార్ అలా కాడ పైసలు?
శేఖరు అది తెలుగు మాటలు మార నా అందరూ మార అది కాదు.
అది తెలివి కాదు సార్, నేను ఏమన్నా దొంగతనంగా తీసుకున్నా, కాగితం రాసి ఇచ్చిన.
ఎప్పుడు రాసినావు?
మీరు బార్ బార్ వచ్చి నా సార్, మీరు ఒకటి అర్థం చేసుకోరి, ఇవాళ 10,000 అడిగితే ఈ ఊళ్ళో ఉడతలేవు నాకు పుట్టగతి.
పుట్టమని పుట్టావు నీ చేసుకున్నావు
మీరు వచ్చి హల్చల్ హల్చల్ చేసి నా ఇంటికాడ ఏంది సార్? వాళ్ళు మీరు 1,00,000 రూపాయలు ఇచ్చి ఇప్పుడు 10 లక్షలు అప్పున్నా, ఇంకా
అందరికుంటే నాకున్నాయి.
10 లక్షలు అప్పున్నా,
నాకు లక్ష అప్పు ఉంది నాకు కూడా.
మరి ఏంది సార్ ఇది, ఏం బాధ నాకు ఇది?
నేను వచ్చి ఎస్ఐ అని కలిసేలే బాబు, సార్ చెప్పి మాట చెప్పేలా చెప్పినా.
ఎక్కడ సార్ మీరు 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 ఇంటికి వచ్చి పోతుంటే నాకు ఎన్ని లక్షలు అప్పు ఉండు ఏం కథ అని వాళ్ళు ఇచ్చింది 1,00,000 రూపాయలకు ఇంత హల్చల్ చేస్తున్నారు ఏంది మీరు?
అన్నవా?
లక్ష తీసుకున్నావా, 5,000 తీసుకున్నావా, 10,000 తీసుకున్నావా తర్వాత కానీ నిన్ను పోలీసులు ఒకసారి రమ్మన్నారు కదా స్టేషన్ కి, నీ ఇంటికి 2 సార్లు వచ్చిపోయారు కదా. నువ్వు ఒక మాట వచ్చి సార్ నాకు ఇది సమస్య.